హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి. డూప్లెక్స్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది గేటెడ్ కమ్యూనిటీలో. కేఎంసీ అప్రూవ్డ్ అండి, మున్సిపాలిటీ అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. చూస్తానండి హౌస్. ఇది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ మీరు చూసేది. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్ హౌస్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, ఇది ఈస్ట్ ఎంట్రన్స్. బయట పార్కింగ్ ఏరియాలో చూస్తున్నారు మీరు. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు వాల్ సీలింగ్ అయితే పిఓపి అయితే ఇచ్చారండి. బోర్ కూడా ఉందండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి, ఓపెన్ కిచెను. కిచెన్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారండి. హాలు డైనింగ్ హాల్ ఏరియా అండి మీరు చూసేది. పైన కూడా చూపిస్తాను. నార్త్కి కూడా ఎంట్రన్స్ ఇచ్చారు కాంపౌండ్ వాళ్ళు. ఇది నార్త్ ఎంట్రన్స్ నుంచి కాంపౌండ్ వాళ్ళు మీరు చూసేది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ కింద. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ అండి, పిఓపి. పైన హాల్ అండి. సెకండ్ బెడ్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి, అటాచ్డ్ వాష్రూమ్ అండి సెకండ్ బెడ్రూమ్లో. హాల్ నుంచి మనకు బాల్కనీకి అయితే ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. హాల్లో కూడా పిఓపి అయితే ఇచ్చారు పైన కూడా. థర్డ్ బెడ్రూమ్ ఇది.
ఇది బాల్కనీ అండి. బయట మనకు చెట్లు నాటుకోవడానికి దానికోసం కూడా అయితే ఇచ్చారు. హౌస్ సైజ్ వచ్చేసి మనకు 20 × 48.5 అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 80 lakhs చెప్తున్నారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నదంతా బాల్కనీ ఏరియాలో అండి. పూర్తి పైనుంచి కూడా మనకు పైనుంచి వాటర్ అట్లా రాకుండా కూడా మనకు చూడొచ్చు మీరు ఎలా ఇచ్చారనేది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. హౌస్ నచ్చిన వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.